హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం ఇడ్లీ పిండి పునుగులు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మనం మామూలుగా ఒక రెండు మూడు రోజులు ఇడ్లీ వేసుకున్న తర్వాత మళ్ళీ మూడో రోజు ఇడ్లీ తినాలంటే బోర్ కొడుతుంది. పిండి కూడా కొంచెం పులుసు ఉంటుంది కాబట్టి ఇలా పునుగులు వేసుకుంటే సూపర్గా ఉంటాయి. దీనికోసం ఒక బౌల్లోకి మనం మన దగ్గరున్న ఇడ్లీ పిండిని తీసుకుందాము. ఇది రవ్వ ఇడ్లీ పిండి అండి. అంటే నాలుగు కప్పుల రవ్వకి ఒక కప్పు మినప్పప్పు వేసి రుబ్బుకున్న పిండి. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, అలాగే కొద్దిగా జీలకర్ర. ఈ పునుగులు కొంచెం బయట క్రిస్పీగా రావాలి అంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకుంటే బాగొస్తాయి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలను కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు, వీటిని కూడా ఇలా సన్నగా తరిగి వేసుకుంటే పునుగులు బాగుంటాయి. ఇడ్లీ పిండి కూడా మరీ లూజ్గా కాకుండా మనకి ఈ విధంగా ఉండాలండి. అందుకే ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి కూడా వేసుకుంటే మనకి పునుగులు మంచి షేప్లో వస్తాయి. ఇప్పుడు పిండి అంతా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోకి నేను సోడా ఏం వేయట్లేదండి, ఎందుకంటే మినప్పప్పు పునుగులు కాబట్టి మనకి ఆల్రెడీ బాగా పిండి పొంగుంటుంది కాబట్టి ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుంది. కాబట్టి ఇందులోకి నేను సోడా ఏమీ వేయలేదు. ఇప్పుడు బాగా ఆయిల్ కాగిన తర్వాత ఇలా మనం చిన్న చిన్న పునుగులు వేసుకుంటే బాగుంటుంది. చాలా ఈజీగా అయిపోయే రెసిపీ అండి. ఈవినింగ్ టైంలో పిల్లలకి ఇలా స్నాక్స్ లాగా ట్రై చేయండి. ఇందులోకి కారం పచ్చడి, పల్లీ పచ్చడి, ఏ పచ్చడైనా బాగుంటుంది. ఇలా మనకి పెనంలో ఎన్ని పునుగులు పడితే అన్ని పునుగులు వేసేసుకొని మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి.
ఇదిగోండి, ఈ విధంగా వేగితే సరిపోతాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి పక్కకు తీసేసుకుని మిగిలిన పిండితో కూడా చక్కగా ఇలా పునుగులు వేసేసుకుందాము. మీరు ఒకవేళ ఇంకొంచెం పెద్ద సైజులో పునుగులు చేసుకున్నా బాగానే ఉంటుంది, కానీ ఇలా చిన్నవైతే బాగుంటాయండి చూడ్డానికి, తినడానికి. ఇవి కూడా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి పక్కకు తీసేసుకుందాము. ఈ పునుగుల్ని ఒక టిష్యూ పేపర్లో వేసేసుకొని తర్వాత రెడ్ చట్నీ లేదంటే కొబ్బరి పచ్చడి, పల్లీ చట్నీ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఉట్టివే కూడా తినేయచ్చండి, ఎందుకంటే మనం ఇందులో ఉల్లిపాయలు, జీలకర్ర వేసాం కాబట్టి. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ ఇది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, లోపలంతా సాఫ్ట్గా, బయట క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.